Telangana రాష్ట్రం కోసం అహర్నిశలు పోరాటం చేసినటువంటి తెలంగాణ ఉద్యమ కళాకారులు మరి తెలంగాణ రాష్ట్రం రాకముందుకు కాలి గజ్జగట్టి భుజాన గొంగడేసుకొని ఊరు ఊరు తిరిగి పోరు పాఠాలు మరి ప్రజలకు తీసుకెళ్లి తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించినటువంటి కళాకారులు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇవాళ బతుకులు చిన్నాభిన్నం అయిపోయి కనీసం ఒక పూట తిండికి తిండికి లేని పరిస్థితులలో ఇవాళ కళాకారులు బతుకుతా ఉన్నారు, కన్నీళ్ళతో బతుకుతా ఉన్నారు. రాష్ట్రం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఐదు వందల యాభై మందికి ఉద్యోగాలు ఇచ్చి మరి ఇప్పుడు అప్పుడు మేము మరి నిజమైన కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వాలి, నిజంగా ఉద్యమంలో పనిచేసినటువంటి కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి గత ప్రభుత్వాన్ని అనేక సార్లు మేము వేడుకున్నా కానీ కాలయాపన చేస్తూ మరి ఆ పది సంవత్సరాలు వాళ్ళు ఉండి వెళ్ళిపోయారు. తర్వాత అదే సందర్భంలో మేము తిరుగుతున్నటువంటి సందర్భంలో రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మరి ఖచ్చితంగా మీ పెద్దన్నగా, కళాకారులకు పెద్దన్నగా నేను ఉంటా, రేపు మన ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా వెయ్యి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు రెండున్నర సంవత్సరాలు అవుతుంది. మరి రెండున్నర సంవత్సరాలల్లో మేము ప్రతిసారి ప్రతి మంత్రిని, ప్రతి ఎమ్మెల్యేని, ప్రతి శాసనమండలి సభ్యు సభ్యులని కలిసి మరి మా మా గోడును వినిపించుకున్నా కానీ వినతి పత్రాల ద్వారా తర్వాత మరి అనేక సార్లు మేము కలిసినా కానీ మరి మా గోడును వినిపించుకోకుండా రెండున్నర సంవత్సరాలు మరి వీళ్ళు కూడా కాలయాపన చేస్తా ఉన్నారు. అందుకనే మొన్న శాసనసభలో మా సిర్పూర్ కాగజ్నగర్ ఎమ్మెల్యే గారు మన హరీష్ బాబు గారు మరి ఈ వ్యవస్థని లేవనెత్తినప్పుడు కనీసం కళాకారులు అంటే గౌరవం లేకుండా ఉన్నటువంటి పరిస్థితులలో అది అది ఈజీగా అట్లా కళాకారుల మ్యాటర్ని మరి కళాకారులు కన్నీళ్ళతో బతుకుతున్నటువంటి వ్యవస్థని ఆ ఎమ్మెల్యే గారు వివరిస్తూ వివరించగా మరి ఈ ప్రభుత్వం ఊగినట్లు తీసిపుచ్చినట్టుగా మరి వ్యవహరించింది. కాబట్టి దానికి నిరసనగా మేము ఈరోజు పోరు దీక్ష చేపట్టడం జరిగింది. కాబట్టి మరి ఈ పోరు దీక్ష చాలా మంది కవులు కళాకారులు వచ్చి అన్నా ఏందన్నా మా పరిస్థితి ఏంది, అసలు మేము ఎట్లా బతకాలా, ఏం సంగతి, అప్పుడు అప్పుడు మా సమయాన్ని వెచ్చించి మా చదువులు దూరం అయి అదేవిధంగా ఇన్ని వ్యవస్థలు ఉన్నప్పుడు మరి మా మమ్మల్ని మాకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కాలయాపన చేస్తున్నటువంటి సందర్భంలో ఎట్లా బతకాలా ఏం సంగతి అనేది నిన్నగాక మొన్న నిజామాబాద్ జిల్లాలో కళాకారుడు ఈ పోరు దీక్ష సంబంధించినటువంటి ఈ పనులలో భాగంగా మమేకమై చేస్తున్నటువంటి సందర్భంలో ఆ ఉద్యోగం వస్తుందో రాదో అని చెప్పేసి హార్ట్ అటాక్ తోటి గుండెపోటు తోటి వచ్చినటువంటి గుండెపోటు చనిపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఆర్థిక ఇబ్బందులతోటి కళాకారులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలు చూస్తున్నాం. ఎందుకంటే ఇవాళ కళాకారుడు రాష్ట్రం రాకముందుకు ఆత్మగౌరవంతో బతికిండు, రాష్ట్రం వచ్చిన తర్వాత ఇలా కళాకారుల పరిస్థితి దయనీయంగా పేదరికంగా మరి ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులలో కనీసం సెక్యూరిటీ గార్డు కూడా కళాకారులను పెట్టుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ఏదైనా ప్రోగ్రామ్ వస్తే మీరు వెళ్ళిపోతారు, మాకు కరెక్ట్ మీరు పనిచేయరు అని చెప్పేసి అటెండర్ కూడా పెట్టుకోలేని పరిస్థితి ఇలా కళాకారుడు ఎదుర్కొంటా ఉన్నాడు. కాబట్టి మేమందరం కూడా ఈ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ ప్రభుత్వాన్ని గౌరవిస్తా ఉన్నాం. మేమందరం కూడా ఇందిరమ్మ రాజ్యం రావటంలో మరి కీలక పాత్ర పోషించినటువంటి కళాకారులం. తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా తీసుకొచ్చినామో ఈ రోజు కూడా ఈ ప్రజాపాలన తీసుకురావటంలో మరి మా కృషి, మా పట్టుదల, మరి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పాటలు పాడి ఇలా ప్రభుత్వాన్ని, ప్రజాప్రభుత్వాన్ని తీసుకొస్తే ఈ కాలయాపన చేస్తున్నటువంటి సందర్భంలో ఒకసారి ప్రభుత్వం ఆలోచించి ఈ కళాకారుల కన్నీళ్లు తుడవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి మనవి చేస్తా ఉన్నాం. ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం. ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం. జోల పాట పాడి అమ్మ పాట నేర్పినా, ఊయలతో ఊపుతున్నను ఊరడించినా.
జోల పాట పాడి అమ్మ పాట నేర్పినా, ఊయలతో ఊరడించిన ఊరడించిన.
అమ్మ రుణం తీర్చ శక్తి లేకపోయినా,
అమ్మ రుణం తీర్చ శక్తి లేకపోయినా,
నా రచనే అమ్మ పాట రుణం తీర్చెనా. ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం. పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం. డప్పు డోలు మద్దెలతో దరువులేసినం,
డప్పు డోలు మద్దెలతో దరువులేసినం.
పల్లె సుద్దులు బాగోతులు ఎన్నో ఆడినం,
పల్లె సుద్దులు బాగోతులు ఎన్నో ఆడినం.
సుద్దులెన్నో చెప్పినా సుఖము లేదురా,
సుద్దులెన్నో చెప్పినా సుఖము లేదురా.
బాగోతులు ఆడినా బ్రతుకు తెరువు లేదురా. ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం. ప్రజల రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం. మరి ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమ కళాకారులని ఈ ప్రభుత్వం కడుపులో పెట్టి దాచుకుంటుంది. తన బిడ్డల లెక్క ఒక పక్షి ఏది ఏ విధంగా అయితే తన రెక్కల చాటున భద్రపరుచుకుంటుందో అదే విధంగా ఈ ప్రభుత్వం రేవంత్ అన్న గారు, ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం మీకు పెద్దన్నగా నేను ధైర్యం ఇస్తా అని చెప్పేసి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ రోజు ఉండాలని చెప్పేసి మేము అందరం కూడా కోరుకుంటూ చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తూ తొందరలోనే కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై కళాకారుడా, జై కళాకారుడా.
జై కళాకారుడా.